యాంటీ ర్యాగింగ్ కమిటీ మెంబర్స్ ఎవరు ఉంటే వాళ్ళకి కంప్లైంట్ అండ్ మీ కాలేజ్ నుంచి మీ.
బోర్డు లేకుండా మంచిగా బోర్డు.
గోదావరి ఖనికి వచ్చాము. ప్రిన్సిపల్ గారు, ఫార్మర్ ప్రిన్సిపల్ గారు, మా ఏసీపీ గారు అందరు కలిసి ఇక్కడ ఈరోజు స్టూడెంట్కి ఏ విధంగా డ్రగ్స్తో దూరంగా ఉండాలి, సైబర్ క్రైమ్తో సేవ్ ఉండాలి, అదేవిధంగా ఇక్కడ first year, second year student మధ్యలో ఇష్యూస్ లేకుండా, ర్యాగింగ్ సబ్జెక్ట్స్ లేకుండా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము. ప్రిన్సిపల్ గారు చాలా మంచి స్టెప్స్ తీసుకుంటున్నారు. ఆ స్టెప్స్లో మేము కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి ఈ క్యాంపస్కి ర్యాగింగ్ ఫ్రీ, డ్రగ్స్ ఫ్రీగా చేసి ఇక్కడ ఉన్న అందరి స్టూడెంట్స్కి ఒక మంచి వాతావరణం ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉన్నాము. Thank you one all.